ఒక తపస్వి, మాటలు లేకుండానే అన్నీ చెప్పగలిగిన మహానుభావుడు. ఆయన ఒక్క చూపుతోనే మన మనస్సు ప్రశాంతంగా మారుతుంది. ఆయన మౌనంగా ఉన్న, మాటలు చెప్పకున్నా ఎన్నో గొప్ప విషయాలు నేర్పిన ఋషి రమణ మహర్షి. అరుణాచల పర్వతం ఒడిలో ఒక చిన్న వయసులో అన్నీ వదిలేసి వచ్చిన బాలుడు ఆత్మజ్ఞానంతో మునిగి ప్రపంచానికే మార్గం చూపించాడు. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఆ రమణ మహర్షి జీవితంలోని రహస్య ఘట్టాలు, ఆయన ఆశ్రమంలోని అంతర్ముఖ ప్రదేశాలు, ఆయన మౌనం వెనుక ఉన్న శివతత్వం గురించి. మనిషి జీవితంలో ఎప్పుడైనా ఏదో ఒక మలుపు వస్తుంది. ఆ మలుపు వల్లే జీవితం మారిపోతుంది. కానీ కొన్ని జీవితం లాంటి జీవితాలు ఉంటాయి. ఇవి జన్మించిన క్షణం నుండే ఒక దివ్య ప్రయాణం మొదలవుతుంది. అలాంటి ఒక ఆశ్చర్యమైన జీవితం, ఓ రహస్యమైన తత్వగాథ శ్రీ రమణ మహర్షి గారి జీవితం. ఈరోజు మనం ఆయన బాల్యము, తత్వజ్ఞానం ఎలా కలిగిందో, అరుణాచలం పిలుపు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. రమణ మహర్షి ఎవరు? శ్రీ రమణ మహర్షి గారి అసలు పేరు వెంకటరామన్. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది డిసెంబర్ ముప్పైవ తేదీన తమిళనాడులోని తిరుచెల్లి అనే ఊరిలో జన్మించారు. ఆయన తండ్రి పేరు సుందరం అయ్యర్, తల్లి ఆలగమ్మల్. మతపరంగా వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించే కుటుంబం. అయితే బాల్యంలోనే రమణుడు సాధారణ పిల్లల కంటే భిన్నంగా ఉండేవాడు. చదువులో మంచి విద్యార్థి కాకపోయినా ఆయనలో ఒక లోతైన ప్రశాంతత ఉండేది. మనస్సు అతితత్వంగా లోపలికి వెళ్లే విధానం అదే రమణుని ప్రత్యేకత. రమణ మహర్షి జీవితం అత్యంత కీలక ఘట్టం పదిహేడవ ఏళ్ల వయసులో జరిగింది. ఒకరోజు రమణుడు తనకు చావు వస్తుందనే అనుభూతిని తీవ్రంగా అనుభవించాడు. శరీరం చనిపోతుంది, ఊపిరి ఆగిపోతుంది, కానీ తనలో ఏదో ఒక్కటి మాత్రమే జీవించుతుందన్న భావన అదే అతనికి ఆత్మజ్ఞానం తలుపు. ఆ అనుభూతి తర్వాత రమణ మహర్షి జీవితంలో అంతా మారిపోయింది. చదువు, కుటుంబం అన్నీ ఊహలోకి కూడా రాకుండా రమణ మహర్షి తన నిజమైన స్వరూపాన్ని శోధించడం ప్రారంభించాడు. ఈ అనుభవం తర్వాత కొన్ని వారాలకే రమణ మహర్షి అరుణాచల పర్వతం గురించి విన్నాడు. మదురైలో ఉండే సమయంలో ఒకసారి ఓ బంధువు చెప్పిన అరుణాచల అనే పేరు అతని హృదయాన్ని కంపింపజేసింది. అరుణాచలం అంటే శివుడు. ఈ మాటతో అతను తట్టి లేచాడు. ఏమీ చెప్పకుండా, ఏమీ తీసుకోకుండా రైలు ఎక్కి అరుణాచలానికి వెళ్ళిపోయాడు. అది పద్దెనిమిది వందల తొంభై ఆరు. అక్కడి నుండే శ్రీ రమణ మహర్షి గారి అసలైన తపస్సు ప్రారంభమైంది. తిరువన్నామలైకి చేరుకున్న రమణ మహర్షి మొదటిగా ఆలయ సమీపంలో ఉన్న గుహల్లో ధ్యానం చేశాడు. అతను మాట్లాడటం మానేశాడు. కానీ కొన్ని సంవత్సరాలు పూర్తిగా మౌనంగా ఉండిపోయాడు.
ఆయన మౌనం వెనుక దాగిన విశ్వవిశాలమైన జ్ఞానం, అదే ఆయన విశిష్టత. నేను ఎవరు అనే ఒక్క ప్రశ్నను బేస్ చేసుకుని ప్రపంచానికి తత్వవేత్తగా మారారు. రమణ మహర్షి ఎవరికీ గురువు కావాలనే చెప్పలేదు. కానీ వేలాది మంది ఆయన్ని గురువుగా పరిగణించారు. ఎందుకంటే ఆయన చూపిన మార్గం సరళమైనది, శక్తివంతమైనది. నీవు ఎవరు అనే ప్రశ్నలోనే అన్ని జవాబులు దాగున్నాయని ఆయన చెప్పారు. ఈ విధంగా చిన్న వయసులోనే రమణ మహర్షి జీవితంలో జరిగిన ఆధ్యాత్మిక మార్పులు, ఆయన అరుణాచల పర్వతానికి వెళ్లడం, ఇవన్నీ ఒక రహస్యమైన శక్తి ప్రభావంగా చెప్పుకోవచ్చు. భగవంతుడు ఎప్పుడూ రూపంలోనే దర్శించాలన్నది మనకు తెలిసిన ఆలోచన. కానీ కొన్ని అరుదైన జ్ఞానులు మాత్రం రూపరూపాలు మధ్య ఉన్న తత్వాన్ని తెలుసుకుంటారు. అలాంటి ఒక మహర్షి రమణుడు. అరుణాచల శిఖరాన్ని చూస్తేనే ఆయన మనస్సు శివరూపంలో లీనమైపోయేది. అరుణాచల పర్వతం గురించి పెద్ద పెద్ద పురాణాల్లో చెప్పబడిన మహాత్వం ఉంది. అరుణాచలేశ్వరుడు అన్న పేరు వినగానే శివుడి శాంత స్వరూపం గుర్తుకొస్తుంది. రమణ మహర్షి ఇలా అంటారు, అరుణాచల పర్వతాన్ని తలుచుకుంటే చాలు మనస్సు లోపలికి లీనమవుతుంది. ఇదే శివుని నిజ స్వరూపం. ఈ పర్వతాన్ని చూసిన వెంటనే రమణుడు దీన్ని శివుని జీవిత రూపంగా భావించాడు. ఆయనకి ఇది కేవలం పర్వతం కాదు, శివతత్వానికి జీవించువాడైన ప్రత్యక్ష రూపం. రమణ మహర్షి ఎక్కువ కాలం అరుణాచలంలోని గుహల్లో ధ్యానం చేసేవాడు. ముఖ్యంగా విరూపాక్ష గుహ, స్కందాశ్రమం, ఈ రెండు స్థలాల్లో ఆయన ఎక్కువ సమయం గడిపారు. గుహల్లో ఉండి మౌనం పాటిస్తూ ఆత్మతత్వాన్ని లోతుగా తెలుసుకున్నారు. ఈ గుహలన్నీ సాధారణ గుహల్లా కాకుండా చైతన్యంతో నిండిన శక్తిపీఠాలుగా మారిపోయాయి. శివుడు అంటే కేవలం జడ రూపం కాదు, శివుడు అంటే మన అంతరాత్మే అని రమణ మహర్షి చెప్పారు. ఆయన మాటల్లో శివుడి శరీరం ఈ పర్వతం, ఆయన ఆత్మ మనలోని జ్ఞానం. అంటే మనం శివుణ్ణి వేరుగా కాకుండా మనలోని వాడిగా చూడాలి. ఇది చాలా సాధించినది, కానీ రమణ మహర్షి సాధించగలిగారు. రమణ మహర్షి చాలా కాలం మౌనంగా ఉన్నారు. కానీ ఆయన మౌనం చెప్పిన విషయాలు మాటల్లో చెప్పలేము. అనేక మంది ఆయన దగ్గరకు వచ్చేవారు, వాళ్లకు ప్రశ్నలు అడిగేవారు. ఆయన మౌనంగా ఉండేవాడు. అయినా వాళ్లకు సమాధానం దొరికేది. ఎందుకంటే ఆయన మౌనం మాటల కన్నా శక్తివంతమైనది. అనేక మంది ఆధ్యాత్మికులు అరుణాచల పర్వతం చుట్టూ ప్రదక్షిణం చేయడం ద్వారా అంతరంగిక శుద్ధి పొందినట్లు చెబుతారు. రమణ మహర్షి కూడా ఇలా చెప్పారు, ప్రదక్షిణం వల్ల పాపాలు పోతాయి, మనస్సు శాంతించుతుంది, స్వరూప జ్ఞానం కలుగుతుంది. అందుకే వేలాది మంది ఈరోజు కూడా గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. రమణ మహర్షి జీవితం శివతత్వంలో మిలీనమైన జీవితం. అరుణాచల పర్వతం ద్వారా ఆయన పొందిన అనుభూతులు మాటల్లో చెప్పలేనివి. కానీ వాటిని తెలుసుకోవడం ద్వారా మన జీవితానికి వెలుగు దొరుకుతుంది. ఇప్పుడు మనం రమణ మహర్షి జీవితంలో జరిగిన కొన్ని ప్రత్యేక సంఘటనలు, ఆయన సాధకునిగా ఎలా మారాడో, ఏ విధంగా భక్తుల మనస్సులో స్థానం సంపాదించాడో చూపిస్తాయి. చిన్న వయసులోనే రమణుడు కుటుంబాన్ని విడిచి తిరువన్నామలై చేరాడు.
అక్కడ నదుల దగ్గర మదనపాలి అనే ఆశ్రమంలో కాలం గడిపాడు. అనంతరం విరూపాక్ష గుహల్లోకి వెళ్లి మౌనం పాటించాడు. రెండు సంవత్సరాల పాటు ఆహారం లేనప్పుడు కూడా అతడు ధ్యానంలో లీనమైపోయాడు. ఇది చూసిన స్థానికులు అతడు సాధారణ మనిషి కాదని గ్రహించారు. అనేక భక్తులు ఆయన్ను దర్శించడానికి వచ్చేవారు. కొన్ని ఆశ్చర్యకర సంఘటనలు. భక్తి చూపించకుండా వచ్చిన వారు కూడా రమణుడి మౌనంలో శాంతిని అనుభవించారు. ఒకవేళ ప్రశ్న అడిగితే రమణుడు కళ్ళతో చూస్తూ ఒక ఉత్తార్థన జ్ఞానాన్ని కలిగించేవాడు. భక్తులు ఆయన సమీపంలో ఉన్నంత సమయంలో తమ సమస్యలను మర్చిపోయేవారు. ఇప్పుడు మనం రమణ మహర్షిని అనుసరించిన విదేశీయుల గురించి తెలుసుకుందాం. విదేశీ భక్తుల్లో ముఖ్యమైన వాడు పాల్ బ్రంటన్ అనే ఇంగ్లీషు రచయిత. ఆయన రమణ మహర్షిని కలిసిన తర్వాత ఇలా వర్ణించాడు: ఈ వ్యక్తి నా మనసును చదవగలడు. ఆయన సమక్షంలో నేను సంపూర్ణంగా మౌనంగా ఉండిపోయాను. అతడి మౌనం గడ్డిపోస శబ్దంలా ధ్వనించింది. ఈ అనుభవాన్ని ఆయన తన పుస్తకంలో పొందుపరిచారు. దాంతో రమణ మహర్షి పేరు ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయింది. ఇప్పుడు మనం రమణ మహర్షి శిష్యుల గురించి తెలుసుకుందాం. రమణ మహర్షికి శిష్యులుండేవారు, కానీ గురు శిష్యు సంబంధం అంటే ఇలా ఉండాలన్నది ఆయన చూపించారు. మురుగనార్ అనే కవి రమణ మహర్షి అనుభవాలను పద్యాల రూపంలో రాశాడు. సురేంద్రనాథ్ ఆయన మౌనం ద్వారా అనేక మానసిక సమస్యల నుంచి బయటపడ్డారు. లక్ష్మి అనే పశువు కూడా రమణ మహర్షిని ఆరాధించేది. దీనికి సంబంధించిన కథలు కూడా ఉన్నాయి. రమణ మహర్షి ఎప్పుడూ పెద్ద ఉపన్యాసాలు ఇవ్వలేదు. ఆయన పద్ధతి తానుగా మారిపోవడం. అంటే మౌనంగా ఉంటూ తన శాంతిని ఇతరులకు పంచుతూ వారి మనస్సులో జ్ఞానం నాటుతూ ఈ విధంగా ఆయన పక్కన కూర్చున్న వారికి జీవన మార్గం తలుపులా అనిపించేది. రమణ మహర్షి సాధన జీవితంలో ఒక్క సంఘటన, ఒక్కో ఉపన్యాసంగా నిలిచిపోయింది. మాటలు లేకుండా మార్పు తీసుకురావడం ఇది నిజంగా దివ్యమైన శక్తి. సాధారణంగా మనం నేను అంటే శరీరం, పేరు, అభిప్రాయం, ఉద్యోగం, కుటుంబం అన్నిటినీ అంటాం. కానీ రమణ మహర్షి ఈ నేను అనే భావన వెనుక ఉన్న అసలు తత్వాన్ని వెలికితీసే ప్రశ్నను అందించేవారు. నేను ఎవరు? రమణ మహర్షి అందించిన ఈ ప్రశ్న కేవలం ఒక ప్రశ్న కాదు. ఇది మనస్సులో ప్రవేశించి మనల్ని మనం తెలుసుకునే సాధనా మార్గం. రమణ మహర్షి ఇలా చెప్పారు: మనం కలిగే ప్రతి ఆలోచన వెనుక నేను అనే భావన ఉంటుంది. ఆ భావన ఎక్కడి నుండి వస్తుంది అన్నదే ఆత్మవిచారణకు కేంద్రం. అంటే మనస్సులో వచ్చే ఆలోచనలకు మూలాన్ని కనుగొనడం, అదే నిజమైన ధ్యానం. రమణ మహర్షి చెప్పిన విధంగా ఆత్మవిచారణను ఇలా ప్రారంభించవచ్చు. మనస్సులో ఎప్పుడు ఆలోచన వస్తే ఇది ఎవరు ఆలోచిస్తున్నారు అనే ప్రశ్న వేయాలి.
ఆ ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? దాని మూలం వెతకాలి. ఆ మూలానికే చేరగానే మనస్సు శాంతమవుతుంది. కొన్ని క్షణాల పాటు మనలో ఆత్మబోధ ఉట్టిపడుతుంది. ఈ ప్రక్రియను రోజూ అభ్యసించడం వల్ల మనలో మార్పు వస్తుంది. రమణ మహర్షి ఎప్పుడూ మౌనంగా ఉండేవారు. ఎందుకంటే ఆయనకి తెలిసిన సత్యం మాటల్లో కాదు, మౌనంలో ప్రత్యక్షమవుతుంది. మౌనం అనేది భావనలో ఆగడమే కాదు, అది జ్ఞానస్థితికి తీసుకెళ్లే వేదిక. నేను ఎవరు అనే ప్రశ్న మౌనంగా మనసులో ప్రశాంతత నింపుతుంది. ఇప్పుడు మనం భక్తుల అనుభవాల గురించి తెలుసుకుందాం. మురుగునార్ అనే భక్తుడు ఈ ప్రశ్న ద్వారా పూర్తిగా లోపలికి మలచబడ్డాడు. అన్నామలై స్వామి నేను ఎవరు అనే ధ్యానం ద్వారా రమణ మహర్షితో పూర్తిగా ఏకమయ్యాడు. అనేక మంది విదేశీయులు కూడా ఆత్మవిచారణతో జీవితాన్ని మార్పు చేసుకున్నారు. రమణ మహర్షి ఎప్పుడూ సులభ మార్గాన్ని సూచించేవారు. ఆయన మాటల్లో నేను ఎవరు అనే ప్రశ్నను నిశ్చలంగా ఆసక్తిగా మనస్సులో వేయడం ద్వారా సత్యానికి చేరగలము. అంటే యోగాసనాలు, జపాలు అవసరం లేకుండా ప్రశ్నించడం ద్వారా మనిషి ముక్తి పొందవచ్చు. నేను ఎవరు అనే ప్రశ్న ఒక చిన్న వాక్యంలాగా కనిపించవచ్చు, కానీ ఇది రమణ మహర్షి అందించిన అత్యున్నత జ్ఞాన మార్గం. ఈ ప్రశ్నను మన మనస్సులో నిత్యం నిలిపితే మన జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇప్పుడు మనం రమణ మహర్షి రచనలు, ఉపదేశ మార్గాల గురించి తెలుసుకుందాం. రమణ మహర్షి ఎక్కువగా మౌనంతోనే బోధించేవారు. కానీ కొందరి కోసం, ముఖ్యంగా భక్తుల కోసం ఆయన కొన్ని రచనలు చేశారు. ఈ రచనలలో ఆయన తత్వం, జ్ఞాన మార్గం, సాధనా విధానం స్పష్టంగా వెల్లడవుతుంది. రమణ మహర్షి రచనలు ముఖ్యంగా ప్రాచుర్యం పొందినవి. మొదటిది ఉపదేశసారము, ముప్పై శ్లోకాల రూపంతో సనాతన తత్వాన్ని తెలిపిన రచన. రెండవది నానా నేను ఎవరు, రమణ మహర్షి స్వయంగా ఇచ్చిన ఉత్తరాల సంకలనం. మూడవది ఆత్మ విద్య విలై, సులభమైన పద్యాల రూపంలో ఆత్మజ్ఞాన తత్వం. నాలుగవది మూలవాక్యాలు, భగవద్గీత, వివేక చూడామణి పైన భావనలు. ఈ రచనలన్నీ సాధన మార్గాన్ని స్పష్టంగా చూపించేవి. రమణ మహర్షి భగవద్గీతను ఒక ఉత్తమ జ్ఞాన గమ్మత్తుగా భావించేవారు. ఆయన మాటల్లో గీతలో చెప్పబడిన తత్వం జ్ఞాన మార్గానికే దారి చూపుతుంది. కానీ దానిని అనుభవించాలంటే ప్రశ్నించాలి, నేను ఎవరు అంటే. గీత చదవడం కంటే ఆలోచించి తనలోకి చూడడం ముఖ్యం. రమణ మహర్షి ఎప్పుడూ చెప్పేవారు, బయట మార్గం కాదు, లోపలి దారి వెతుకు. అందుకే ఆయన రచనలు పద్యంలో ఉండి కూడా మౌనం కలిగించే శక్తితో నిండిపోయాయి. ప్రతి పద్యంలో ఆత్మజ్ఞానానికి మార్గదర్శకం ఉంది. సాధకులు రోజూ చదివితే తలుపులోని శాంతి వస్తుంది. అనేక భక్తులు నానా పుస్తకాన్ని రోజూ చదివి దానిని ధ్యాన రూపంగా మలుచుకున్నారు. ఉపదేశసారము పఠనం ద్వారా భయాలు తగ్గినట్టు అనుభవాలు చెప్పారు. రచనలు చదవడమే ధ్యానంగా మారిపోయింది. రమణ మహర్షి మౌనంగా బోధించిన ఆయన రచనలు మౌనపు ప్రతిరూపాలుగా నిలిచాయి. రచనలు చదవడం ద్వారా మనలో ఆత్మగమనం మొదలవుతుంది. ఇప్పుడు మనం అరుణాచల శక్తి, రమణ మహర్షికి ఆ కొండపై అపార ప్రేమ రహస్యం గురించి తెలుసుకుందాం. రమణ మహర్షి జీవితం మొత్తం తిరువన్నామలై అరుణాచల పర్వతం చుట్టూ తిరిగింది. ఆయనకి ఆ కొండ కేవలం ఒక పర్వతం కాదు, అది సాక్షాత్తు శివస్వరూపం. అరుణాచలం అనేది అగ్నిలింగం అనే తత్వానికి ప్రతీక. ఇది పంచభూతాలింగాలలో ఒకటి. శివుడు స్వయంగా ఈ పర్వతంపై అవతరించాడని పురాణ విశ్వాసం. రమణ మహర్షి మాటల్లో, అరుణాచలమే నా గురువు, నేను ఈ శరీరం తీసుకున్నది కూడా ఆ కొండ ఆకర్షణ వల్లే. ఇప్పుడు మనం రమణ మహర్షి అరుణాచల అనుభవం గురించి తెలుసుకుందాం. రమణ మహర్షి మద్రాసు దగ్గర ఉన్నప్పుడు పదిహేడవ ఏట అతనికి ఆకస్మికంగా మరణ భయం వచ్చింది. వెంటనే అతనిలో తత్వజ్ఞానం వెలుగులోకి వచ్చింది. అప్పుడు అరుణాచల పర్వతం పేరు వినగానే ఆకర్షణతో ఆయన ఇంటిని వదిలి తిరువన్నామలై చేరాడు. అతని జీవితం అక్కడే ప్రారంభమైంది. అరుణాచల శక్తిని శివతత్వం మౌనంగా వెలుగుతున్న రూపంగా భావించేవాడు. అచంచలమైన శాంతిని అందించే శక్తి కేంద్రంగా ఇది ఉంది. ఎవరిదైనా మనస్సు ఈ పర్వతం దగ్గర మౌనంగా మారిపోతుంది. ఇదే రమణ మహర్షి అనుభవం. అతని మాటల్లో, ఈ పర్వతం నా మనస్సును పీల్చుకుంది, ఇక నేను లేను, అరుణాచలమే మిగిలింది. ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణ, రమణ మహర్షి విశ్వాసం గురించి తెలుసుకుందాం. రమణ మహర్షి ప్రతి వారం అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తుండేవారు. ఇది పద్నాలుగు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. ఈ ప్రదక్షిణ వల్ల శరీరం, మనస్సు రెండూ శుభ్రంగా మారుతాయి. ఆయన్ని అనుసరించి వేలాది మంది ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. విదేశీయులు కూడా ఈ పర్వతం దగ్గర ప్రశాంతత పొందారు. కొందరికి ఆధ్యాత్మిక శక్తి, ధ్యాన స్థితి అనుభవాలు, అజ్ఞానం తొలగించేందుకు కేంద్రంగా ఇది ప్రాచీన కాలం నుంచే ప్రసిద్ధి. రమణ మహర్షి అరుణాచల గురించి పద్య రూపంలో కవితలు రాశారు. వాటిలో ఒకటి, అరుణాచల శివ, నా హృదయాన్ని చుట్టుకున్నావు, ఇక నిన్ను విడిచిపెట్టను. ఈ కవితలు నిత్యం చదువుతూ భక్తులు ఆ కొండలలో మానసిక బంధం ఏర్పరచుకుంటున్నారు. రమణ మహర్షి జీవితంలోని ప్రతి అడుగు అరుణాచల పర్వతంతోనే ముడిపడి ఉంది. ఆయనకు ఆ పర్వతం శివతత్వం మౌన స్వరూపం. మన మనస్సును అగ్నిలా శుభ్రం చేసే శక్తి అరుణాచలం ద్వారా ప్రసరించబోతుంది. ఇప్పుడు మనం రమణ మహర్షి ఆశ్రమంలోని మూడు రహస్య ప్రదేశాల గురించి, ఆయన జన్మించిన గుహ, ధ్యాన మందిరం మరియు శిష్యుల నివాస స్థలాల గురించి తెలుసుకుందాం. మొదటిది విరూపాక్ష గుహ. అరుణాచల గిరి ప్రదక్షిణ మార్గంలో ఉన్న ఒక చిన్న గుహ విరూపాక్ష గుహ. ఇక్కడే రమణ మహర్షి తొలిసారిగా ప్రపంచాన్ని విడిచి ఆత్మాన్వేషణలో లీనమయ్యారు. ఆయన ఎన్నో రోజుల పాటు మాటలే కాక మనసు కూడా స్తబ్దం చేశారు. ఆ మౌనమే ఆయనలో ఆధ్యాత్మిక శక్తిని రగిలించిందని భక్తులు నమ్ముతారు. ఈ గుహలోని ప్రకృతి శబ్దాలు గుండెకు తాకే ధ్వనిలా ఉంటాయి.
శివుడి మౌన స్వరూపం అక్కడ వినిపిస్తుందంటారు. ఆ తర్వాత రమణ మహర్షి కొండపైకి ఎక్కి స్కందాశ్రమం అనే స్థలాన్ని తడిసిన మైదానంలా మార్చారు. ఇది ఓ చిన్న రాతి మందిరం. అక్కడే ఆయన మాతృదేవిని సమాధి స్థితిలో చేర్చారు. స్థలం గురించి ఓ రహస్యం ఉంది. ప్రతి ఉదయం రమణ మహర్షి సూర్యోదయానికి ముందు లేచి నిశ్శబ్దంగా ధ్యానంలో కూర్చుండేవారు. ఆ శాంతి పట్ల శిష్యులు ఆశ్చర్యపోయేవారు. చాలామంది అక్కడికి వెళ్ళిన వారికి ఇన్నర్ పీస్ అనుభవమైందని చెబుతారు. తరువాత తరువాత కొండ దిగువన శ్రీ రమణాశ్రమం ఏర్పడింది. ఇక్కడ రమణ మహర్షి నివాస స్థలం, ధ్యాన మందిరం, గ్రంథాలయం, గోశాల, భక్తుల కోసం వసతి గృహాలు ఉన్నాయి. ఆశ్రమంలో కొన్ని విశేషాలు. ధ్యాన మందిరం. ఇది ఒక చిన్న మందిరం. అక్కడ కూర్చుంటే మనసు ఆగిపోతుందనిపిస్తుంది. ఒక్క శబ్దం లేకుండా ఉండే చోటు ఇది. అది రమణ మహర్షి సింహాసనం. అక్కడ రమణ మహర్షి పదుల సంవత్సరాలు కూర్చుని ఉండేవారు. ఈ స్థలాన్ని చూసిన వారు మనస్సు నిర్మలమైందని అనుభవాన్ని పంచుకున్నారు. శిష్యులు క్రమంగా ఈ ఆశ్రమం చుట్టూ ఉండే గృహల్లో నివసించేవారు. ఉదయం పూజలు, మధ్యాహ్నం భోజన సమయానికి ఆయన దివ్య దర్శనం పొందడం ఓ మహాభాగ్యంగా భావించేవారు. రమణ మహర్షి ఆశ్రమం అనేది ఒక భౌతిక స్థలం మాత్రమే కాదు, ఒక జీవితం మారే దివ్య స్థలం. ఈ ఆశ్రమాన్ని సందర్శించడం అంటే మౌనవత్వాన్ని హృదయంతో అనుభవించడం. ఇందులోని రహస్య ప్రదేశాలు మనలో ఆత్మవిచారణ జ్వాలను రగిలించగలవు. ఈ అడుగులన్నీ రమణ మహర్షి మౌన సందేశాలను మనకు వివరిస్తాయి. రమణ మహర్షి సాధారణ మనిషిలాగా కనిపించిన అంతర్గతంగా గొప్ప ఆత్మజ్ఞాని. ఆయన జీవితం, ఉపదేశాలు, మౌనతత్వం ఇవన్నీ మనకు నిజమైన ఆనందం, శాంతి ఎక్కడ ఉంటాయో తెలియజేస్తాయి. నేను ఎవరు అనే ప్రశ్న ద్వారా మనలోని పరమాత్మను తెలుసుకునే మార్గాన్ని చూపించారు. రహస్యాలు అనిపించిన విషయాలు కూడా ఆయన భక్తులకు మార్గదర్శకంగా మారాయి. రమణ మహర్షి గారి రహస్యాలు తెలుసుకుంటూ మన జీవితంలో ప్రశాంతత, ఆధ్యాత్మికత పెరగాలని ఆశిద్దాం. ఇవాళ మనం కలిసి ప్రయాణించిన రమణ మహర్షి రహస్యాలు మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. బాగుందనిపిస్తే ఓ చిన్న లైక్ వేయండి. అది మాకు ఎంతో ఆత్మవిశ్వాసం ఇస్తుంది. మీ అభిప్రాయాలు కామెంట్స్లో రాయండి. మీరు రాసిన ప్రతి మాట మాకు ప్రత్యేకం. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం Pavani Mystery Tales ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కితే కొత్త కథ వచ్చిన వెంటనే మిస్ కాకుండా వింటారు. కథ నచ్చితే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో ఈ మిస్టరీని పంచుకోండి. మీ ప్రేమ, మద్దతే మా కథల శ్వాస. ధన్యవాదాలు.